tirupati రూపురేఖలు క్రమంగా మారుతోంది. అభివృద్ధిలో తిరునగరి పరుగులు పెడుతోంది. మహిళా సాధికారతకు స్ఫూర్తినిచ్చేలా శ్రీ పద్మావతి మహిళా వర్సిటీ సమీపంలో నూతనంగా నిర్మాణమవుతున్న కూడలి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. tirupati నగరం వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల సరసన నిలుస్తోంది. ఓవైపు సుందర నగరంగా రూపుదిద్దుకుంటూనే మరోవైపు వివిధ సంస్థల ఖ్యాతిని మరింతగా ఇనుమడింపజేసేలా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వివిధ కూడళ్లను తీర్చిదిద్దుతున్నారు. ఇందుకు ముఖ్య కారకులుగా డిప్యూటీ మేయర్ భూమన అభినయరెడ్డి నిలుస్తున్నారు. ఇదివరకే మ్యూజిక్ కళాశాల కూడలి వద్ద వివిధ రకాల వాయిద్య కళా ప్రతిమలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎస్వి క్యాంపస్ స్కూల్ కూడలి వద్ద విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్న బొమ్మలను ఏర్పాటు చేశారు. అలాగే స్థానిక నారాయణపురం చేపల మార్కెట్ వద్ద నావ నడుపుతున్న బెస్త కులస్తుని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇలా ఆయా కూడలి ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని విగ్రహాలను ఏర్పాటు చేసి సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా స్థానిక మహిళా వర్సిటీ కూడలిలో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రమాదాలను నివారించడం కోసం రోడ్డును విస్తరించి ఓ కూడలిని కూడా ఏర్పాటు చేశారు. కూడలి ఏర్పాటుతో సరిపెట్టకుండా మహిళా వర్సిటీ ఖ్యాతిని మరింతగా పెంచేలా ఆలోచించి మహిళా సాధికారతను స్పృశించేలా వివిధ రంగాల్లో మహిళలు రాణిస్తున్నారన్న దానికి సూచికగా 7 విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. మహిళా పోలీస్, వైద్యురాలు, అధ్యాపకురాలు, చెఫ్, పీజీ విద్యార్థిని, గృహిణి విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. కూడలి చుట్టూ గ్రీనరీ కూడా అందంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కూడలిలోని విగ్రహాలు ఎంతో ఆకర్షణగా నిలుస్తాయని డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. నగరంలో ఫ్రీ లెఫ్ట్, మాస్టర్ ప్లాన్ రోడ్లు, కనెక్టివిటీ రోడ్ల నిర్మాణంతో ట్రాఫిక్ నియంత్రణతో పాటు రోడ్ల విస్తరణ పనుల పట్ల ప్రజలు కూడా సంతోషాన్ని, సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
tirupati నగరాన్ని సుందరీకరించడంలో భాగంగా ప్రధాన కూడళ్లలో విగ్రహాలను ప్రతిష్ఠించడం అన్నది మున్సిపల్ కార్పొరేషన్ గత 2 సంవత్సరాలుగా చేస్తుంది. ఇందులో భాగంగా పద్మావతి మహిళా యూనివర్సిటీ ఫ్రీ లెఫ్ట్ ప్రాంతంలో పద్మావతి మహిళా యూనివర్సిటీని సింబాలిక్గా రిప్రజెంట్ చేస్తున్నటువంటి కొన్ని విగ్రహాలను ప్రతిష్ఠించాలని అనుకున్నాం. దాంట్లో మహిళామూర్తుల విగ్రహాలను, లైఫ్ సైజ్ విగ్రహాలను ప్రతిష్ఠించబోతున్నాం. డాక్టర్గా, గృహిణిగా, అలానే పోలీస్ ఆఫీసర్గా, ఒక మిలిటరీ ఆఫీసర్గా, ఇవన్నిటినీ కూడా నగరవాసుల్ని ఎంతగానో ఆకట్టుకునే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. త్వరలో శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారిచే ఈ ఫ్రీ లెఫ్ట్ను ప్రారంభించబోతున్నాం.